చెప్పాలంటే అది ఒక రోజు రెండు రోజు చాలు అది ఒక చరిత్ర చాలామంది మ్యాక్లు చూసాం మనం భారతదేశంలో కాదు ప్రపంచంలో చాలామంది సినిమాక్లు ఉన్నారు కానీ రామారావు గారు కొన్న వర్మడి నాకు తెలిసి ఎవరికి రాలేదు అంటే నేను ఎనభై మూడు నుంచి రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నేను కూడా అంత దగ్గరగా ఉండి మంచిగా పనిచేసాడు కాబట్టి అతని తాలు మనస్తత్వం నాకు తెలుసు అతని తాలు వరవడి ఎవరికి రాలేదు ఎంజి రామచంద్ర గారు ఇందిరా గాంధీ గారు ఇటువంటి వాళ్ళు చాలా మంచి సో మనం కానీ ఇతనికి ఉన్న వరవడి జయలలిత గారు ఉన్నారు ముఖ్యమంత్రులు చేశారు సినిమా యాక్టర్లు ఇతను కొన్న వరవడి ఆలోచన ఎవరికి రాలేదు దాని కారణం ఏంటో నాకు తెలియదు కానీ రెండు అడిగాం ఈ ఆలోచన మీకు ఎలాగొస్తాయి సార్ అనుకుంటున్నాను అడిగాను ఒకసారి ఎన్టీ రామారావుతో నాకు వల్ల అనుభవం ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడు మాలందరం కూర్చోబెట్టి సరదాగా మాట్లాడేవారు ఇంటికి టిఫిన్ పిలిచేవారు కంటిన్యూగా మంత్రి ఇచ్చి ఇన్నిసార్లు మంత్రి ఇచ్చి గౌరవించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఎనభై మూడులో ఎమ్మెల్యే మళ్ళీ ఎలక్షన్ వచ్చింది అంటున్నారు మళ్ళీ ఎనభై టికెట్ ఇచ్చాడు నాకు గెలిచినే இன்னைக்கு ரொம்ப கௌரோ வச்சி ஃபோன் வச்சி வெளியே நூறு ரெடி அண்ணா தேனி சார் அண்ணா நெடீண்ணே பக்கில் சக்கிரட்டி ரெடி ரெடிமட்டா தேன்க்கு நீங்கள் மந்திரி அது மந்திரி ரெடி மாதிரி அண்டே இவ்வளோ தீர்மானம் உண்டு இன்ட்டு ராமார்குறி மாட்டாடு தான் கொண்டாது అంటే నర్సీపట్నం మీ అందరి ముందు ఒక తీర్మానం చేస్తాను ప్రసవాలు ఇది కరెక్ట్గా రాయండి తప్పులు రాయకండి ఆమె కూడా రాసుకోండి రేపు కానీ ఏంటంటే రామారావు గారు కారణ జన్ముడు భగవత్ స్వరూపుడు అటువంటి నాయకత్వంలో పంచాడు నా అదృష్టం మనందరూ అదృష్టం మన పార్టీ కార్యకర్తల అదృష్టం రామారావు గారు తెలుగువారి ఆత్మ గౌరవం గురించి పోరాడినటువంటి వ్యక్తి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో కాదు ప్రపంచం మొత్తం ఎక్కడికి వెళ్ళి నేను దుబాయ్ వెళ్ళాను అమెరికా వెళ్ళాను అన్ని దేశాలు తిరిగాను అక్కడ తెలుగు వాళ్ళు అందరూ రామారావు పడి ఈరోజు కూడా ఎందుకు పడుతుందంటే తెలుగు ఆత్మ ఆత్మగౌరవం గురించి ఎన్టీ రామారావు రామారావు గారు ఇందిరాగాంధీని పోరాడింది పెద్ద పెద్ద సమాధి సమాచేస్తుంది రాజకీయ సమాధి మామూలు అంటే ఈ సమాధి కాదు రాజకీయ సమాధి అలాడే ఎన్టీ రామారావుని కూడా కుర్చి దించేసింది ఒక్క పదిహేను ఇరవై రోజుల్లో పోరాడి ఆత్మగౌరవం తెలుగు వాడి ఆత్మగౌరవం నిదారంతో మళ్ళీ ఆ కుర్చీలు ఇందిరాగాంధీ బాబోనికి నమస్కారం కుర్చీలు కూర్చొని కుర్చీని తీసుకున్నాను అటువంటి వీరుడవను ఎన్టీ రామారావు మళ్ళీ ఆవిడే స్వయంగా కరుగు పెట్టే నీ కుర్చీలు తీసుకో వదిలేదు నన్ను వదిలేదు మళ్ళీ గవర్నర్ ని మార్చేసి రామారాజ్ కుర్చీ నుంచి అది నందమూరి తారక రామారావు అటువంటి వ్యక్తి తెలుగు తెలుగువాడి ఆత్మ గౌరవ ప్రపంచం అంతా కూడా రామారావు సపోర్ట్ చేశారు ఆ రోజుల్లో ప్రపంచం అంతా తెలుగు వాడు ఎక్కడ ఉన్నా సరే రామారావు జిందాబాదు మాట్లాడారు తెలుగు ఆత్మ ఆత్మగౌరవ పోరాడే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అటువంటి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదూపాలని చెప్పి చాలా చాలామందికి ఇస్తున్నారు కొద్ది భారతరత్న లోపల చాలా చాలామందికి ఇస్తున్నారు ఎన్టీ రామారావు గారికి ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం కలిసి ఆలోచన చేసి వెంటనే మనిషి లేకపోయినా ఎన్టీ రామారావు గారికి భారత రత్న బిరుదు ఇచ్చి తీరాలని చెప్పి నర్సీపట్నంలో ఎన్టీఆర్ స్టేడియంలో ఎన్టీ రామారావు దగ్గర ముందు మనం తీర్మానం చేస్తున్నాం మీ అందరు ఆమోదంతో ఈ తీర్మానం నేను అక్కడ వేద్దాం అనుకున్న వాహనాల్లో నాకు అవకాశం రాలేదు అందుకే మన మన నర్సీపట్నలో మన పుట్టినూరులో ఈ తీర్మానం చేస్తున్నాం దీన్ని అన్ని ఫాలోఅప్ చేసి ప్రధానమంత్రి గారు అందరూ మా పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈ తీర్మానాన్ని ఆమోదించి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా తీర్మానాన్ని ఆమోదిస్తారు రామారాయణ మంచి అభిమానం ఆమోదించి ప్రధానమంత్రి గారు దీన్ని ఆమోదించి ఆత్మగౌరవం అనే పదానికి విజయరామారావు గారికి గౌరవాన్ని బా ఈ భారతరత్న కదండి అన్న బిరుద్దిని మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని ఎన్టీ రామారాజు గారు గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను మీ అందరూ కూడా చప్పట్లకు వచ్చి ఆమోదించవచ్చు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అండి ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట కొట్టడం మర్చిపోకండి